జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో ఒక ప్రక్కనేమో సన్యాసి వేషములో ఉన్నటువంటి రావణాసురుడితో మాట్లాడుతూ, మరొక ప్రక్కన రాముడు వెళ్ళిన దారి వైపు చూస్తోంది. కానీ ఎటు చూసినా మహా అరణ్యమే కనిపిస్తోంది, కానీ రామలక్ష్మణులు మాత్రం కనిపించటం లేదు. ఇటువైపున్నేమో సన్యాసి వేషములో ఉన్నటువంటి రావణాసురుడు ప్రశ్నలు అడుగుతూ ఉన్నాడు. అడిగిన ప్రశ్నలకు సీతమ్మ తన వృత్తాంతాన్ని అంతటిని కూడా చెబుతోంది. సన్యాసే అని అనుకుంటుంది కనుక అమ్మ ఉన్నది ఉన్నట్టుగా చెబుతోంది ఆ రావణాసురుడికి. అనుకుంటోంది అమ్మ, ఇతడేమో బ్రాహ్మణోత్తముడు, మరి అతడు అడిగిన వాటికి నేను సమాధానము చెప్పకపోతే శపేతమాం, నన్ను శపించవచ్చు అని అమ్మ అనుకొని ఆ రావణాసురుడికి ఈ రకంగా చెబుతోంది. ఓ బ్రాహ్మణోత్తమా, దుహితా జనకస్యాహం, నేను జనక మహారాజు కూతురిని. సీతా నామ్నాస్మి, నా పేరు సీత, రాముని భార్యను. నాకు వివాహమైన తర్వాత అత్తగారింట్లో పన్నెండు సంవత్సరాలు హాయిగా ఉన్నాను. ఓ బ్రాహ్మణోత్తమా, ఇక పదమూడవ సంవత్సరములో మా మామగారు దశరథ మహారాజు రామునికి పట్టాభిషేకం చెయ్యాలి అని అనుకున్నారు. అయితే పట్టాభిషేక సన్నాహాలు జరుగుతూ ఉన్నాయి. అప్పుడు మా అత్తగారు కైకేయీ నామ భర్తారం ఆర్యాసా యాచతే వరం. కైకేయి అనేటటువంటి మా అత్తగారు మా మామగారిని వరం కోరుకుంది. ఎందుకని అంటే ఇంతకు ముందు మా అత్తగారు కైకేయి మా మామగారికి ఒకసారి ఉపకారం చేసిందట. ఆ ఉపకారం చేసినప్పుడు మామగారు రెండు వరాలు ఇచ్చారు. ఆ వరాలు ఇప్పుడు అడుగుతోంది అత్తగారు. ఏమని? ఒకటేమో మమ ప్రవ్రాజనం భర్తుః, నా భర్తను అడవికి పంపటం ఒకటవ వరం. ఇక రెండవ వరమేమో భరతస్య అభిషేచనం, తన కొడుకు భరతునికి పట్టాభిషేకం. అట్లా ఈ రెండు వరాలు కైకేయి మా మామగారిని అడిగి ఇంకా ఏమందంటే, ఓ రాజా, ఈ వరాలు కనుక నాకు నువ్వు ఇవ్వకపోతే నా అద్య భోక్ష్యే, నేను అన్నం తినను, నచ స్వప్స్యే, నేను నిద్రపోను, న పాస్యే చ కథంచన, మంచినీళ్ళు కూడా త్రాగను, ఏషమే జీవితస్య అంతో, ఇప్పుడే ప్రాణాలు విడిచేస్తా అని కైక మా అత్తగారు మొండికేసింది.
అంటూ సీతమ్మ సన్యాసి వేషములో ఉన్నటువంటి రావణాసురుడికి తన వృత్తాంతాన్నంతటిని కూడా చెబుతోంది. సీతమ్మ రావణాసురుడితో చెబుతోంది, రావణుడు సన్యాసి వేషములో ఉండటం చేత సీతమ్మకు తెలియకపోవటం చేత ఆ రావణాసురుడికి సీతమ్మ ఉన్నది ఉన్నట్టుగా గతములో జరిగినటువంటి విషయాలన్నీ చెబుతూ ఇలా అంటోంది. ఓ బ్రాహ్మణోత్తమా, అయితే మా అత్తగారు కైకమ్మ వరాలు కోరిన తర్వాత మా మామగారు దశరథ మహారాజు కైకమ్మను ఎన్నో రకాలుగా లాలించి చెప్పి చూశారు. బంగారు నగలిస్తా అని ఇంకా ఎన్నో ఎన్నో చెప్పి చూశారు. కానీ కైకమ్మ రాజుగారు చెప్పినది ఏదీ ఒప్పుకోలేదు. ఓ బ్రాహ్మణోత్తమా, అప్పటికి నా భర్త రామచంద్రుడి వయస్సు ఎంతో తెలుసునా? మమ భర్త మహాతేజ వయస పంచవింశకః. నా భర్త రాముడికి ఇరవై ఐదు ఏండ్లే. అష్టాదశ హి వర్షాణి మమ జన్మని గణ్యతే. నాకేమో పద్దెనిమిది ఏండ్లు అంతే. తనకి ఇరవై ఐదు ఏండ్లు, నాకు పద్దెనిమిది ఏండ్లు. ఆ సమయములో మేము అడవికి రావలసి వచ్చింది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్ భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.